ప్రత్యేక హోదా కాంగ్రెస్ పార్టీ అస్త్రం. ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తారట. తెలంగాణలో మంత్రుల ప్రేమ. ఏపీకిక మంచి రోజులు మంచివే. తెలంగాణలో ప్రభుత్వం మారగానే ఏపీ ప్రత్యేక హోదాకు మద్దతు పెరుగుతుంది. కొత్తగా బాధ్యతలు తీసుకున్న మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి మాట్లాడుతూ ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వాల్సిందే అని తేల్చేశారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కూడా కేసీఆర్, కవిత 1-2 సార్లు ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వాలని సూచించిన విషయం తెలిసిందే. అయితే ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వాలని చెప్తూనే తెలంగాణకు కూడా కావాలని కవిత మెలికపెట్టారు. అయితే తాజా కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రి కోమటిరెడ్డి మాత్రం అలాంటి మెలికలేవీ పట్టలేదు. 2014 విభజన చట్టం ప్రకారం ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వాలని అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ చేసిన ప్రకటనను కోమటిరెడ్డి గుర్తు చేశారు. అప్పటి ప్రధానమంత్రి ఇచ్చిన హామీని తర్వాత ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోదీ పట్టించుకోకపోవడం చాలా దురదృష్టకరమన్నారు. ఇప్పుడు జరుగుతున్న శీతాకాల పార్లమెంట్ సమావేశంలోనే ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వాలన్న అంశంపై కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుందని చెప్పారు. ఏపీకి ప్రత్యేక హోదా విషయంలో కోమటిరెడ్డి ఎందుకింత గట్టిగా మాట్లాడుతున్నట్లు? ఎందుకంటే ఏపీకి ప్రత్యేక హోదా అంశాన్ని ఎన్నికల అంశంగా తీసుకోవాలని ఇప్పటికే పార్టీ అగ్రనేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ డిసైడ్ చేశారు కాబట్టి రాబోయే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో ఏపీకి ప్రత్యేక హోదా అంశాన్ని కీలకమైన హామీగా ప్రచారం చేయాలని ఇప్పటికే రాహుల్, ప్రియాంకలు ఏపీ నేతలకు చెప్పారు. మరి తెలంగాణలో ఉన్నది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే కాబట్టి ఏపీకి ప్రత్యేక హోదాకు మద్దతుగా మంత్రి మాట్లాడారు. అయితే వీళ్ళంతా మర్చిపోయిన విషయం ఏమిటంటే నరేంద్ర మోదీ ప్రధానమంత్రిగా ఉన్నంత వరకు ఏపీకి ప్రత్యేక హోదా రాదని, ప్రత్యేక హోదా ఇచ్చినా ఇవ్వకపోయినా ఏపీలో బీజేపీ పరిస్థితుల్లో ఎలాంటి మార్పు రాదు. అందుకనే ఏపీ ప్రయోజనాలను మోదీ మొదటి నుంచి తుంగలో తొక్కేస్తుంది. 2024 ఎన్నికల్లో కేంద్ర ప్రభుత్వ ఏర్పాట్లో ఎంపీల సంఖ్య తక్కువై, అది కూడా ఏపీ ఎంపీల మద్దతు కీలకమైతే అప్పుడేమైనా ఏపీకి ప్రత్యేక హోదా గురించి మోదీ ఆలోచిస్తారేమో తెలియదు. మొత్తానికి సజావుగా అమలైపోవలసిన రాష్ట్ర విభజన చట్టాల హామీలు రాజకీయాలకు బలైపోయి గబ్బు పట్టిపోయిందన్నది వాస్తవం. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.